తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఉదయము మన గవర్నర్ గారిని కలిసి తొమ్మిదవ తేదీ నాడు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సచివాలయంలో శంకుస్థాపన, దానికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవం చేసుకునే సందర్భంగా దాని చదువు మన రాష్ట్ర ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర కిషన్ గారిని కలిసి ప్రభుత్వాన్ని వారికి కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా గౌరవ కె చంద్రశేఖరరావు గారు, ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత ప్రతిపక్ష నాయకులు కూడా తెలంగాణ ప్రభుత్వం ఆహ్వానం చేయడానికి నేను రాష్ట్ర పక్షాన, అదేవిధంగా మా ప్రోటోకాల్ డిప్యూటీ చైర్మన్ అరకాల వేణు గారు, ప్రోటోకాల్ గారు ఈరోజు కేటీఆర్ గారిని కలిసి ఆహ్వాన పత్రం ఇచ్చి తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కోరడం జరిగింది. సందర్భంగా తెలంగాణకి సంబంధించినటువంటి విగ్రహ ప్రభుత్వాన మాకుండబడేటువంటి సమాజంలో వారిని అందరినీ కూడా గౌరవించుకోవాలనే ఉద్దేశంతో అందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేయాలని చెప్పి వారికి ఆహ్వానించడం జరిగింది.
ఏమన్నారు? ఏమన్నా ఏమేం చర్చ జరిగింది?
చర్చ ఏముంటుంది?
విగ్రహం ఏర్పాటు మీద ఏమన్నారు?
చర్చ ఏముంది? రమ్మని చెప్పినా ఆహ్వాని పెద్ద పెద్ద ఆయన
ఆ విగ్రహం ఏర్పాటు మీద ఏమన్నారు? విగ్రహం ఏర్పాటు మీద ఏమన్నారు? వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు కదా,
అది వాళ్ళ ఇష్యూస్, అది పొలిటికల్.
మీతో ఏం
నా చర్చ ఏం రాలేదు. ఆ చర్చకు వచ్చే అవకాశం వారు తీయలేదు, వారు కానీ మేము కూడా తీయలేదు. కాబట్టి దానికి పొలిటికల్ జరుగుతుంటాయి. వారు ఒక ప్రతిపక్ష నాయకులుగా ప్రభుత్వ పక్షాన మంత్రిగా ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ కలిసి ఆహ్వానించడం, ఆహ్వానాల మేరకు మాత్రమే పరిమితం ఇది తప్ప దానికి సంబంధించిన రాజకీయ చర్చ కానీ లేదా ఇంకెతరత్ర డిస్కషన్ జస్ట్ కర్టసీ. వారు భోజన సమయంలో వచ్చినారు కాబట్టి వారు భోజనం చేయమన్నారు, భోజనం
అసెంబ్లీ సమావేశాల గురించి ఏమన్నా మాట్లాడారు?
సానుకూలంగా ఏమైనా స్పందించారా?
చేయాలి. ఇప్పుడు వారు నిర్ణయం తీసుకుంటారు. మేము సానుకూలం వస్తుందా లేదా అని అడగడం కాదు, వారు మాకు చెప్పడం కూడా మంచిది. వారి నిర్ణయాన్ని తప్పకుండా మీ ద్వారా సమాజానికి చెప్తారని ఆశిస్తా ఉన్నాం.
అన్న, అసెంబ్లీ సమావేశాల గురించి ఏమన్నా
మేమైతే తెలంగాణ ప్రభుత్వ పక్షాన ఉంటే తెలంగాణ సంబంధించి పాలిటిక్స్ ఉంటాయి. తెలంగాణ రేపు కేంద్రం నుంచి కావచ్చు లేదా తెలంగాణ అభివృద్ధికి సంబంధించి అందరం కలిసి అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ అభివృద్ధికి సంబంధించి కలిసి ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
రావు.
కాబట్టి వారిని ఆహ్వానించాం. నిర్ణయం వారు తీసుకుంటారు.